kavali పట్టణంలో పలు ప్రభుత్వ కార్యాలయాలున్న ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణలో IOC పెట్రోల్ బంక్ పెట్టడాన్ని కావలి TDP నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. కావలిపట్టణ TDP అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో TDP నేతలు ఎంఆర్ఓ కార్యాలయంలో జరుగుతున్న IOC పెట్రోల్ బంకు పనులను అడ్డుకోవడం జరిగింది. అనంతరం స్థానిక తహసీల్దార్ని కలిసి వెంటనే ఈ పనులు నిలిపివేయాలని తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. ఈ కార్యాలయ ఆవరణలో పలు ప్రభుత్వ శాఖలు ఉన్నాయని, ఇలాంటి చోట IOC పెట్రోల్ బంక్ పెట్టడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకువెళ్లనున్నట్లు స్థానిక TDP నేతలు వివరించారు. ఈ విషయమై తహసీల్దార్ మాట్లాడుతూ గత సంవత్సరం మార్చి నెలలో జరిగిందని, ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మలిశెట్టి వెంకటేశ్వర్లు, జ్యోతి బాబురావు, మొగలి కల్లయ్య, శ్రీకాంత్, దేవకుమార్, శివ రామకృష్ణతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
పై అధికారులు మీరు తెలియజేసిన మీకు పర్మిషన్ ఉంటుంది కదా, మేమేం చేస్తాం అంటారు వాళ్ళు. నాకు దాంతో సంబంధం లేదు.
పది మందికి ఇబ్బంది కలుగుతుంది అనేది వ్యతిరేకిస్తున్నాం.
ఈ స్థలంలో వర్క్ జరగకూడదు,
జరగదు, జరగకూడదు, జరగదు.
జరగకూడదు, జరిగినా ఇబ్బంది పోసేదాన్ని.
అది
ఎవరు స్వలాభం కోసం కాదు, పది మందికి ఉపయోగపడేది కాబట్టి.
ఒక వారు ఇక్కడ ఇంత ప్లేస్ ఆక్యుపై చేసేస్తే IOC కింద మాకు ఇబ్బంది అయిపోతుంది. అదే ఆ రోజు తప్పుడు నిర్ణయం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఆనాటి ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ ఎటువంటి కట్టడాలు కట్టకూడదని చెప్పేది కావలి ప్రజల యొక్క ఆకాంక్ష. దాని ప్రకారం మీరందరూ కూడా మీ యొక్క పై అధికారులకు తెలియజేసి దీన్ని ఆపండి.
పై అధికారులు తెలియజేసిన
మీ
ఇప్పటి నుంచి వర్క్
మీకు
మీ అధికారులు కాదు, పై అధికారులు అంటే
జరగకూడదు. వర్క్
అదే
మీ యొక్క కాంట్రాక్టర్లకే వాళ్ళకి.
జరుగుతుంటే మొత్తం పెరిగే పెరిగేయాల్సి వస్తుంది.
అదే మీ పై అధికారులు తెలియజేసిన ఇంకో మాట.
అవును
మేము
అన్నా బ్రదర్ బ్రదర్.
మేము అనేది ఏంటంటే ఒక పని ఉంది. కాదు కాదు కాదండి, కాదండి, ఒక్క మాట ఒక్క మాట కాదు
మీరు చెప్పినట్టే నేను పని చేయను సార్.
బ్రదరు, పని కాదు, అన్నోళ్ళు చెప్పినప్పుడు పట్టలు తీసేయాలా.
సార్, కాదు ఉన్నాడు అది కాదండి, ఒక్క మాట మేము అనేది ఏంటంటే ఇబ్బంది ఏముంది మీకు?
అది ఇబ్బంది ఏముందా?
పై లెవెల్లో పబ్లిక్లో ఎంత వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు గుంటలు అట్టే అట్టే పెట్టుకోవటం రోడ్డు మీకు మళ్ళీ అగేను పబ్లిక్ నుంచి రియాక్షన్ లేదు.
మొన్న కూడా బాలకృష్ణారెడ్డి నగర్లో గుంటలు తీసుంటే పిల్లోడు చచ్చిపోయాడు తెలుసా అది?
అదే
ఏమన్నా
ఇప్పుడు ఇది ఎన్ని రోజులకి
గారు అవుతున్న లారీలని కూడా వాటన్నిటిని కూడా మనం పార్కింగ్ ఇక్కడే చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
రేపు పొద్దున ఇక్కడ మీరు ఐఓసీకి అంత స్థలం కేటాయిస్తే ఇప్పుడు వ్యవసాయదారులకి ఏదన్నా అవగాహన సదస్సు జరగాలన్నా కూడా అగ్రికల్చర్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది.
ఇప్పుడు మీరు అవును.
మీ ఎంఆర్ఓ ఆఫీస్ తరపున అవగాహన సదస్సు జరగాలన్నా రూరల్ మండలం కానీ టౌన్ కానీ మీకు అసలు ఎక్కడ ప్లేస్ లేకుండా ఇంత కంజెస్టెడ్గా ఇది ఈ స్థలాన్ని ఇస్తే మీకు ఇబ్బంది అని అనిపించలేదు ఆ రోజున్న అధికారులకి?
ఇప్పుడు ఉమ్. ఇప్పుడు గ్యారంటీగా అంటే గతంలో జరిగింది ఇది వన్ ఇయర్ బ్యాక్ ఆల్మోస్ట్ పది నెలల క్రితం జరిగింది ఇది. ఇప్పుడు మీరు చెప్పిన కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను ఈరోజు.
ఇక్కడ మేము ప్రజెంట్ అయితే మేము IOC కాంట్రాక్ట్స్కి చెప్పాము, దయచేసి ఇక్కడ ఆపండి, కావలి పౌర సమాజం ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం లేదు, పబ్లిక్ ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడం లేదు, దయచేసి ఆపండి, మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పాము.
మూడు నోటీసులు పెడతాను.
వారు కూడా పని ఆపారు. మీరు కూడా దయచేసి అక్కడ దీని మీద ఒక క్లారిటీ లేకుండా కానీ మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ప్రజలందరూ తిరగబడే పరిస్థితి వస్తుంది.
గ్యారంటీగా పై అధికారుల నోటీసులు కూడా పెడతాను. పై అధికారుల నోటీసులు పెడతాను.
కాబట్టి దయచేసి దాని మీద దృష్టి పెట్టి ఎవరు వర్క్ చేయకుండా కొంచెం
తప్పకుండా తప్పకుండా సార్.
వచ్చారా
అందరూ వచ్చారు.
బాబురావు సీను?
అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి నడుబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్, ఈ కాంపౌండ్ పరిధిలో సబ్ జైలు అయితేనేమి, రెండు సర్కిల్ కార్యాలయాలు, పోలీస్ కార్యాలయాలు రెండు, ట్రెజరర్, అదేవిధంగా రిజిస్ట్రా రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు, ఇన్ని గవర్నమెంట్ ఆఫీసులు సముదాయం మన ఎంఆర్ఓ ఆఫీస్ కాంపౌండ్లో ఉంది. ఈ రెవెన్యూ కాంపౌండ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడైతే విలువైనటువంటి భూములు ఉన్నాయో, ఎక్కడైతే ఆదాయ వనరులు ఉన్నాయో వాటన్నింటినీ కొల్లగొట్టింది. ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ఉంది IOC పెట్రోల్ బంకుకు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజుకి ఇవ్వడం. ఆ రోజు ఇటువంటి అవినీతమైనటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడూ చెప్తానే ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలపైన ప్రతిరోజు కూడా మేము గలమెత్తి రోడ్డు మీద ప్రజల పక్షాన పోరాడాం. ఆ రోజు తీసుకున్న నిర్ణయమే ఈ రోజున IOC పెట్రోల్ బంక్. ఈరోజు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నాం. ఈ రోజున అధికారులకు చెప్తున్నాం, మా శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తున్నాం. దయచేసి ప్రజలకు ఇబ్బంది పెట్టే IOC పెట్రోల్ బంక్ కార్యక్రమాన్ని ఆఫ్ చేయమని, నిరంతరాయం ప్రజలతో మమేకమైనటువంటి కాంపౌండ్ అది, కొన్ని వేల మంది వచ్చిపోతున్నటువంటి కాంపౌండ్ అది, ఎన్నో కార్యక్రమాలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం, రైతుల అవగాహన సదస్సు అయితేనేమి, అదేవిధంగా కర్షకులకి కార్మికుల అవగాహన సదస్సులు ఆ కాంపౌండ్లో చేసుకుంటున్న విషయం. అటువంటి కాంపౌండ్లో ఈ రోజున పబ్లిక్కి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా పబ్లిక్ని ఇబ్బంది పెట్టే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలని కోరుతూ ఈ రోజున ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గుత్తేదారులను కలిసి ఇమీడియట్గా పనులు ఆపండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున ఆర్డీఓ గారిని కూడా కలిసి వారికి కూడా అక్కడ ఉన్నటువంటి కష్టాన్ని సుఖాన్ని చెప్దామని చెప్పని మేము వచ్చాం. అదేవిధంగా ఇప్పుడు మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్తున్నాం. వారి ద్వారా మేము కలెక్టర్ గారి దగ్గర కూడా కలుస్తాం. కలిసి అక్కడ పబ్లిక్ ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి IOC పెట్రోల్ బంకుని పూర్తిగా తొలగించే దానికి మా వంతు ప్రయత్నం మేము కావలి పట్టణ పౌర సమాజం తరపున, పబ్లిక్ తరపున కూడా మేము హామీ ఇస్తున్నాం. ఇటువంటి
కావలి ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలో జరిగిన విషయాలన్నీ కూడా అన్న క్లియర్ కట్గా మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు గారు చెప్పారు. అయితే నాకు ఒక సర్ప్రైజ్గా మిగిలేది, ఆ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న కాలంలో రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ తాకట్టు పెడతా ఉన్నారు, అమ్మేస్తా ఉన్నారు. మరి కావల్లో ఒక్క భూమి కూడా తాకట్టు పెట్టలేదు, ఎందులోనైనా అమ్మేయలేదు. మబ్బా చాలా మంచోడు కావలి మాజీ ఎమ్మెల్యే అనుకునేవాడు నేను. మనకేం తెలుసు, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది ఎంఆర్ఓ ఆఫీసులు అమ్మేశారు. ఎంత ఘోరం అండి ఇది, ఇంత అన్యాయమా?
దీన్ని ఏమన్నా అమ్మారు
ఇక్కడ కూడా ఇంకా నాకు తెలిసి ఇప్పుడు దాన్ని అమ్మారంటే, దాన్నే లీజుకి ఇచ్చారంటే, లేకపోతే దాన్నే ఏదో చేశారంటే, కావల్లో ఉండే గవర్నమెంట్ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఎక్కడెక్కడ అందరు చెక్ చేసుకోండి ఒకసారి. మొత్తం ఎక్కడెక్కడ తనఖా పెట్టున్నారు, లీజులకు ఇచ్చారు, రిజిస్టర్లు చేశారు, అమ్మేశారని ప్రజలందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మీరు కూడా మీ భూములు ఒకసారి చెక్ చేసుకోండి. అధికారులు కూడా అన్ని అన్ని డిపార్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మీ భూములు ఎవరికైనా కానీ ఈ విధంగా లీజుకి ఇస్తున్నారేమో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పరిరక్షిస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. IOC పెట్రోల్ బంకు మరి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణం నుంచి పోయేదాకా పౌర సమాజం వైపు నుంచి కానీ పార్టీ పరంగా మరి కృష్ణారెడ్డి గారి మరి సూచనల మేరకు, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు మరి పౌర సమాజంగా కానీ తెలుగుదేశం పార్టీగా, అలాగే మిత్రపక్షాల కూటమి పరంగా జనసేన బీజేపీ పరంగా కూడా దాని మీద పోరాటం చేసి ఆ ఇచ్చిన ఎన్ఓసీని కూడా క్యాన్సిల్ చేసే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.